Hi friends, welcome to our channel. Lakshmi ఇటు సహస్ర ఇద్దరు కూడా వి క్రాఫ్ట్ లీడ్ చేస్తానంటూ చెబుతూ ఉంటారు. ఇకప్పుడు విహారీ ఒక కాంపిటీషన్ కింద పెడదామని డిసైడ్ అవుతాడు. ఒక మీటింగ్ని ఏర్పాటు చేస్తాడు. ఆఫీస్లో అందరూ వచ్చిన తర్వాత అనౌన్స్ చేస్తూ ఉంటాడు. ఇంతవరకు వి క్రాఫ్ట్ని లక్ష్మీనే లీడ్ చేసింది, కానీ ఇప్పుడు సహస్ర కూడా లీడ్ చేయాలని అనుకుంటుంది. కాబట్టి నేను వీళ్ళిద్దరికీ ఒక కాంపిటీషన్ పెడుతున్నాను. ఎవరి ప్రజెంటేషన్ అయితే బాగుంటుందో వాళ్ళనే ఇది లీడ్ చేయాలని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు ఒకరి తర్వాత ఒకరు ప్రజెంటేషన్స్ ఇవ్వండి, ఎవరిదైతే బాగుంటుందో వాళ్ళే ఈ వీ క్రాఫ్ట్ని లీడ్ చేస్తారు అంటూ అనౌన్స్ చేస్తాడు. ఇకప్పుడు లక్ష్మి వచ్చి తన ప్రజెంటేషన్ని అందరి ముందు చెబుతూ ఉంటుంది. అక్కడ ఉన్న కార్మికుల గురించి, చేనేత వస్త్రాల గురించి, వాటి యొక్క గొప్పతనాన్ని గురించి అంతా కూడా అందరికీ బాగా అర్థమయ్యేలా చాలా బాగా వివరిస్తూ ఉంటుంది. ఇక అందరూ క్లాప్స్ కొట్టి లక్ష్మి చాలా బాగా ప్రజెంటేషన్ ఇచ్చిందని చెబుతూ ఉంటారు. ఇక తర్వాత సహస్ర వంతు వస్తుంది. ఇక సహస్ర కూడా చేనేత వస్త్రాల గురించి, వాటి యొక్క ప్రాముఖ్యత గురించి మొత్తం చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు నేను ఇందులో ఇంకొక వ్యక్తిని కూడా తీసుకువద్దామని అనుకుంటున్నాను. ఆ వ్యక్తి వేరే ఎవరో కాదు, చేనేత వస్త్రాల కార్మికుడు, తినే అవార్డు గ్రహీత అంటూ ఆదికేశవుల్ని అక్కడ స్క్రీన్ మీద చూపిస్తూ ఉంటుంది. ఈయనని కూడా నేను దీంట్లో ఇన్వాల్వ్ చేయాలని అనుకుంటున్నాను, ఈయన కూడా వస్తారు అంటూ అలా ఆదికేశవుల్ని స్క్రీన్ మీద చూపించేటప్పటికీ ఒక్కసారిగా విహారీ, లక్ష్మి ఆశ్చర్యపోతారు. చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది లక్ష్మి. ఇదేంటి, నాన్నని ఎందుకు తీసుకువస్తోంది మధ్యలోకి? ఇప్పుడు నాన్న అని తెలిసే చేస్తోందా లేకపోతే తెలియక చేస్తుందా, నాకు అర్థం కావట్లేదు అంటూ భయపడిపోతూ ఉంటుంది లక్ష్మి. ఇక విహారీ కూడా ఆశ్చర్యపోతాడు, అలా చూస్తూ ఉండిపోతాడు. ఇకప్పుడు అందరూ ప్రజెంటేషన్ చాలా బాగా ఇచ్చారని సహస్రను కూడా పొగుడుతూ ఉంటారు. ఇకప్పుడు విహారికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు ఆదికేశవుల్ని నిజంగానే సహస్ర తీసుకువస్తే లక్ష్మి సంగతి, నా సంగతి అంతా బయటపడిపోతుంది కదా, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మి, విహారీ ఒకరినొకరు అలా మొహాలు చూసుకుంటూ ఉండిపోతారు. ఏం చేయాలో అర్థం కాక. ఇటు సహస్ర ఇలా కావాలనే చేస్తుందా, ఇటు నిజంగానే ఆదికేశవుల్ని ఆఫీస్కి తీసుకొని వస్తే ఇటు వీళ్ళ పరిస్థితి ఏమవుతుంది, వీళ్ళ పెళ్లి విషయం బయటపడిపోతుందా? సహస్ర మాత్రం చాలా పొంగిపోతూ ఉంటుంది. తన ఇచ్చిన ప్రజెంటేషన్ అలా ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఆదికేశవుల్ని తీసుకువస్తే అప్పుడు ఉంటుంది లక్ష్మికి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక వీళ్ళ బండారం బయటపడిపోతుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.